మన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్ ప్రతి ఒక్కరికి ఆటో డ్రైవర్ల సేవలో పథకం కింద ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తున్నారు. అక్టోబర్ ఒకటో తారీఖున మన డ్రైవర్లందరికీ ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. ఈ పథకానికి ఆటో డ్రైవర్ల సేవలు అని పేరు పెట్టారు. ఈ పథకం రావాలంటే డ్రైవింగ్ లైసెన్సు, వాహన రిజిస్ట్రేషను, ఫిట్నెస్ సర్టిఫికేట్లు తప్పనిసరి. ఈ సర్టిఫికేట్లన్నీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జారీ చేసినవే అయి ఉండాలి. మోటార్ క్యాబ్, మ్యాక్సీ క్యాబ్లకు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, ఫిట్నెస్ సర్టిఫికేట్ ఉండాలి. దరఖాస్తుదారుడికి బీపీఎల్ కానీ రేషన్ కార్డు కానీ ఉండాలి. దరఖాస్తుదారుడి కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగస్తులున్నా కూడా పారిశుద్ధ్య కార్మికులకి ఈ పథకం వర్తిస్తుంది. అలాగే వాహనం మీద ఎటువంటి చలానాలు బాకీ ఉండకూడదు. ఈ వర్షాకాలంలో ప్రజలు బయట తిరక్క మనకి ఆటో కిరాయిలు సరిగ్గా లేక ఇబ్బంది పడుతున్న టైంలో మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మంచి సమయంలో మన అవసరాలు తీరటానికి మంచి హృదయంతో సహాయం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చింది, ప్రజల కష్టాలు తీరుస్తుంది, పేద ప్రజల ముఖాల్లో ఆనందాన్ని నింపుతుంది. అందుకే ఇది మంచి ప్రభుత్వం.